క్రిస్టియన్ల సంక్షేమానికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. Tirupati లోని కేబీ లేఅవుట్లో ఉన్న షకీనా మినిస్ట్రీస్ చర్చ్ వెస్ట్ చర్చిల్లో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పాల్గొని కేక్ కట్ చేసి చిన్నారులకు తినిపించారు. ఎమ్మెల్యేను చర్చి పాస్టర్లు దీవించారు. జీసస్ చూపిన శాంతి మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని ఆయన కోరారు. అసూయ ద్వేషాలను విడనాడి ప్రజలు సామరస్యంగా జీవించాలని విజ్ఞప్తి చేశారు. Tirupati నియోజకవర్గ ప్రజలపై జీసస్ ఆశీస్సులు ఉండాలని ఆయన ఆకాంక్షించారు. నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో క్రిస్టియన్ల పాత్ర ఎనలేనిదని ఆయన గుర్తు చేసుకున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పాస్టర్లకు గౌరవ వేతనాన్ని అందించి గౌరవిస్తోందని ఆయన తెలిపారు. ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా చర్చిల నిర్మాణం, పునరుద్ధరణకు ఆర్థిక సాయం ప్రభుత్వం అందిస్తోందని ఆయన చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు క్రిస్టియన్ల సంక్షేమానికి కట్టుబడి ఉన్నారని తెలిపారు. కాగా జెరూసలేం యాత్రకు వెళ్లే వారికి ఆర్థిక సాయం ప్రభుత్వం అందిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకురాలు S C corporation director Kumaramma, Muralinath Reddy, Janasena నగరాధ్యక్షులు రాజారెడ్డి, చందు, వెంకటేష్, మునస్వామి, ఆముదాల వెంకటేష్, ఆళ్వార్ మురళి, వినోద్ రాయల్, వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ బాలసుబ్రహ్మణ్యం అయ్యంగార్, జానకిరామ్, శివ, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
విధంగా ఈరోజు ఎంతో భక్త శ్రద్ధలతో డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు ప్రతి ఒక్కరు సోదరులకు స్నేహభావంతో యేసు ప్రభువును వేడుకోవడం ఆనవాయితీ. ఇది ప్రపంచంలో అన్ని చోట్ల కూడా ఈరోజు ఘనంగా క్రిస్టియన్ సోదరులు, మహిళలు, యువకులు చాలా ఘనంగా జరుపుకుంటారు. ఇక్కడ అహింసను, హింసను విడనాడి మంచి మార్గంలో పోవాలని యేసు ప్రభువుకు ప్రార్థనలు చేసుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కుటు ఆయురారోగ్యాలతో, కుటుంబంతో, పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని యేసు ప్రభువును కోరుకుంటూ ప్రతిరోజు కూడా యేసు ప్రభువు ఆశీస్సులు తీసుకుంటున్నారు. Praise the Lord.